హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి శ్రావణ మాసం మూడవ శుక్రవారం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను ఇంట్లో సింపుల్గా అనేది అయితే షేర్ చేస్తాను. ఎర్లీ మార్నింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆ గడపకి పసుపు రాసి ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటానన్నమాట. సో ఇలా పెట్టుకున్న తర్వాత దేవుళ్ళన్నీ కూడా కడిగేస్తున్నాను. సో దేవు దేవుడి గుళ్ళో దేవుళ్ళన్నీ కూడా కడిగేసి ఇంకా దీపాలు అవన్నీ కూడా కడిగేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అన్నమాట. సింపుల్గా ఇలా చేసుకుంటానన్నమాట. ఈ శ్రావణంలో కంపల్సరీగా ఫ్రైడే రోజైతే గడపకి పసుపు రాసి పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటాను. సో ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. అలాగే నేను ఎవ్రీడే కూడా దీపాలు కూడా క్లీన్గా చేసిన తర్వాత దీపం అనేది ముట్టిస్తాను. అండ్ అలాగే తులసమ్మ దగ్గర కూడా తులసిని కూడా వాష్ కడిగేసేసుకున్నాను. కడిగేసుకొని ఇంకా దీపం అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే ఇల్లంతా కూడా సాంబ్రాణి అయితే వేసుకుంటానన్నమాట. సో ఎవ్రీ థర్స్డే, ఫ్రైడే అలాగే మండే రోజైతే కంపల్సరీగా నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని అండ్ మొత్తం ఎన్ని మాకు రూమ్స్ ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా నేను క్లీన్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత సాంబ్రాణి అయితే వేస్తాను. ఇలా మనం సాంబ్రాణి వేసుకోవడం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఆ స్మెల్కి చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. నేనైతే కంపల్సరీగా ఫ్రైడే, థర్స్డే, మండే అయితే కంపల్సరీగా ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసుకొని ఈ విధంగా నా ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే నేను పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత నా రెగ్యులర్ హాట్ వాటర్ తీసుకొని ఇంకా అందరికీ కూడా ఛాయ్ పెట్టేసి ఈరోజు ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. నేను ఈరోజు ఇవి ఈ కర్రీ చేస్తున్నాను. ఇది వచ్చేసి స్పెషల్, చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలియదు. సో నాకు తెలిసిందైతే నేను మీతో షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ సీడ్స్ వచ్చేసి బెండకాయల లోపల ఇత్తులు ఉంటాయి కదా, అదన్నమాట. దాంతో నేను చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముదురు బెండకాయల్ని మనం పడేయకుండా ఇలా చట్నీ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ షూట్ ఒక షార్ట్లో అంటే వీడియోలో చెప్పాను మీకు, నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను ఈ రెసిపీ అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఈరోజు షేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. సో ముందుకైతే ఆ సీడ్స్ అన్నీ కూడా మంచిగా తీసుకొని ఆయిల్ వేసుకుంటూ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అందులో ఆనియన్స్, టమాటా, మిరపకాయలు, కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టుకోవాలి. కాస్తంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని కాస్తంత పసుపు కూడా వేసుకొని మనం మంచిగా చట్నీ అయితే చేసుకోవాలి. ఈ చట్నీ వచ్చేసి చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. మనం నార్మల్గా పల్లెటూరులో ఉండే వాళ్ళైతే చేనులో వెళ్తాయి, కొనుక్కొని చట్నీ చేసుకోవాలంటే కష్టము. బట్ పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. సిటీలో ఉన్న వాళ్ళకి కూడా మీకు వీలవుతే కంపల్సరిగా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా హెల్త్కి మంచిది, అలాగే చాలా టేస్ట్ ఉంటుంది.
నాన్ వెజ్ కర్రీస్ కూడా సరిపోవు ఈ చట్నీ ముందట, అంత బాగుందన్నమాట. బాగుంది కాబట్టి నేను ఇది సెకండ్ టైం ట్రై చేయడము. సో ఫస్ట్ టైం అయితే చాలా బాగా వచ్చింది, సెకండ్ టైం అయితే ఇంకా బాగుంది. సో మీ అందరికీ కూడా హెల్ప్ అవ్వాలన్న ఒక హోప్తో అయితే ఈ చట్నీ అయితే షేర్ చేశాను ఫ్రెండ్స్. ఒక్కసారైనా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. తినేటప్పుడు కాస్తంత ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని తినాలి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆ చట్నీకి కాంబినేషన్గా నేను చపాతీ చేస్తున్నాను అన్నమాట. సో ఇంకా ఫ్యామిలీ అందరి కోసం కూడా చపాతీలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ కాబట్టి నేను రోటీస్ అయితే చేయడం లేదు, నార్మల్గా అయితే చపాతీలు చేసేస్తున్నాను. నేను ఇంకా చట్నీ చేసే ముందు చపాతీ పిండి కాస్తంత సా సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకొని నానబెట్టుకున్నాను. మనము చపాతీలు చేసే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని చేసుకుంటే చపాతీలు అనేవి సాఫ్ట్గా చేయడానికి బాగుంటుంది అన్నమాట. అండ్ తినేటప్పుడు కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే నేను ముందుగానే నానబెట్టేసుకున్నాను అన్నమాట. ముందుగానే ఇలా నానబెట్టేసుకొని ఇప్పుడైతే చేస్తున్నాను. చట్నీలో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలామందికి తెలిసి ఉంటుందో లేదో కదా, సో తెలియని వాళ్ళకైతే హెల్ప్ అవుతుందని చెప్పేసి షేర్ చేయాలనుకుంటున్నాను. చట్నీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఆ విధంగా మీ అందరికి కూడా యూజ్ అవ్వాలి, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి షేర్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో ఇంకా ఇప్పుడైతే చపాతీస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇవాళ వ్లాగ్ అయితే ఎక్కువ షూట్ చేయడం అవ్వలేదన్నమాట. నార్మల్గా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చపాతీలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అండ్ చపాతీకి కాంబినేషన్ టమాటా చేశాను అండ్ ఈ బెండకాయ చట్నీ అయితే చేశాను అన్నమాట. సో ఇంకా ఫైనల్గా చపాతీలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఆ తర్వాత నేనైతే ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టాను అన్నమాట. సో ఏం పెట్టాను అనేది నేను ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేసేసాను, బట్ అంటే క్లియర్గా డీటెయిల్స్ అయితే ఏం చెప్పలేదన్నమాట. సో ఇప్పుడైతే చెప్తా ఫ్రెండ్స్. సో నేనైతే ఫ్లిప్కార్ట్ అనే యాప్లో అయితే ఫ్లిప్కార్ట్లో నేను దూద్ బత్తి పెట్టేది అలాగే అగరబత్తీలు పెట్టే స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. నేను దూద్ బత్తి పెట్టడానికి చాలా డేస్ నుంచి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి వెతుకుతున్నాను అన్నమాట. అంటే అంత ఉంది బట్ అంత పర్ఫెక్ట్గా అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. నేను బయట చూసాను మట్టిది, కానీ నాకు అంత మంచిగా ఏం అనిపించలేదు. బట్ అందుకే ఇంకా ఆన్లైన్లో ఎంత రేట్ అయినా ఉండని అని చెప్పేసి నేను ఇంకా సెర్చ్ చేశాను. ఇది బెటర్ అనిపించింది అన్నమాట నాకు, చూసేసరికి బాగా అనిపించింది. బట్ నేను ఎట్లా వస్తుందో ఏంటిదో అని చాలా అంటే అనుకున్నాను లోపల, బట్ ఓకే బాగానే వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా మంచిగా వచ్చింది. నేను చిన్న సైజ్ వస్తాయేమో అనుకున్నా, చాలా పెద్దగా వచ్చింది. మనం ఎక్కడైనా షో మోడల్గా కూడా ఇది పెట్టుకోవచ్చు అన్నమాట, టీవీ దగ్గర కానీ ఎక్కడైనా టేబుల్ మీద కానీ.
అలా పెట్టుకున్న మనకి రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఒకటి షో మోడల్గా యూజ్ అవుతుంది, అలాగే మనకి ఇది ఉద్బత్తి పెట్టడానికైతే నేనైతే షాక్ అయ్యాను, ఎంత మంచిగా వచ్చిందంటే దానికి లాక్ కూడా వచ్చిందన్నమాట. మనకి పిల్లలు ఉన్న వాళ్ళకైతే కొంచెం సేఫ్టీగా ఉండాలి కదా, సో అట్లా అని చెప్పి వాళ్ళకి సేఫ్టీగా అన్నమాట. ఇట్లా మనం లాక్ పెట్టి ఉంచితే మనకి మంచిగా పొగ వస్తుంది దాంట్లో నుంచి, అండ్ మనకి సురుకు తగలకుండా ఉంటుంది అన్నమాట వేడికి కానీ. అలాంటప్పుడు మనకి మంచిగా యూజ్, ఏదైనా పూజలో కానీ మనకి స్మోక్ అంటే ఎక్కువ పొగ రాకుండా నార్మల్గా వచ్చేటైతే ఉంది. చాలా బాగుంది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆఫర్లో అయితే ఉంది అన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్ నేను నేను ఆర్డర్ పెట్టి వన్ వీక్ అవుతుంది, ఇప్పుడు వచ్చింది. సో అప్పుడైతే ఆఫర్లో ఉంది, మరి ఇప్పుడు ఎంత పెరిగిందో నాకు తెలియదు. బట్ నేను ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, తీసుకోండి. అండ్ ఉద్బత్తిలా స్మోక్ మొత్తం అయిపోతుంది అంటే మనం ఏదైనా పూజ చేసినప్పుడు కానీ, నార్మల్గా నేనైతే మ్యాక్సిమం దోమలు అగరబత్తులు బాగానే పెడతా కాబట్టి ఈవినింగ్ టైంలో, అలాంటప్పుడు నాకు ఈ స్టాండ్ యూజ్ అవుతుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇప్పుడు మనం అక్కడక్కడ పెట్టేసి అట్లా ఉంచి పిల్లలు ముట్టడం అట్లాంటివి చేస్తారు కదా, ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే మస్తు హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇవి రెండు కూడా చాలా హెల్ప్ అవుతాయి. అక్కడెక్కడో పెట్టి మనం స్మెల్ కోసం దూద్బత్తి పెట్టడం కానీ అగరబత్తులు పెట్టడం కానీ అట్లా వేస్తాం కదా, అట్లా వేయకుండా మంచిగా దీంట్లో పెట్టి పెట్టేసామనుకో మనకి సేఫ్టీగా ఉంటుంది అన్నమాట. ఓన్లీ స్మోక్ అందులో నుంచి వస్తుంది, అంతే మంచి స్మెల్తో పాటు మనకి చూడడానికి కూడా బాగుంటుంది. ఇది ఎక్కడైనా పెట్టుకోవచ్చు అన్నమాట. మనము నార్మల్గా అగరబత్తులు పెట్టేస్తే దాంట్లో నుంచి స్మోక్ వస్తుంది కదా, ఇంకా నాకు బట్ బయట పెట్టాల్సిన అవసరం లేదనిపించింది. ఇంకా హ్యాపీగా ఉంది, చాలా బాగా వచ్చింది క్వాలిటీ మాత్రం. మీకు కూడా హెల్ప్ అవుతుంది అని అయితే షేర్ చేస్తున్నాను. సో చాలా మందికి ఇది చాలా అంటే చాలా హెల్ప్ఫుల్, తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. సో మీ అందరికి కూడా హెల్ప్ అవుతుంది అని అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక కనుక మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా దగ్గర నుండి ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. మంచిగా ఒక ఒక ఇల్లు లాగా ఉంది, ఇదైతే బాగుంది. దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదన్నమాట, అంత బాగా వచ్చింది. ఇది వచ్చేసి స్టాండ్ అన్నమాట. ఇంకా ఫైనల్గా ఇవి రెండు కూడా ఓపెన్ చేసి మీ అందరికి. అండ్ ఇది వచ్చేసి అయితే ఆఫ్టర్నూన్ టైంలో అన్నమాట. ఇంకా మా వారైతే ఇంకా బయటకు వెళ్ళాడని చెప్పేసి తనకైతే కొంచెం జ్యూసెస్ అండ్ తీ biscuits and my my most favourite క్యారీలు అన్నమాట తీసుకురమ్మని చెప్పని అయితే తీసుకొచ్చేసాడు. ఇంకా ఫేవరెట్ వచ్చిన తర్వాత టేస్ట్ చేయకుండా ఉంటామా చెప్పండి. అండ్ అలాగే పన్నీర్ పఫ్స్ కూడా తీసుకురమ్మని చెప్పిన అండ్ తీసుకొచ్చేసాడు. ఇంకా ఇప్పుడైతే ఇంకా వెయిట్ చేయడం ఉండదు, తినేయడమే. సో నాకైతే మోస్ట్ చాలా ఇష్టం అన్నమాట క్యారీలు. ఆ మార్నింగ్ ఎప్పుడైనా తినాలనిపిస్తే క్యారీలు అలాగే చాయ్ అయితే బాగా ఇష్టంగా తింటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీకు కూడా ఇష్టం అనేది కామెంట్ చేయండి. మ్యాక్సిమం చాలామందికి ఇష్టం ఉంటుంది అనుకుంటున్నాను.
అలాగే బాదం మిల్క్ తాగాలనిపించింది అని చెప్పేసి తెప్పించుకున్నాను. అండ్ బాదం మిల్క్ విత్ క్యారీలు అన్నమాట. ఛాయ్తో ఈవినింగ్ టైంలో లేదా అప్పుడప్పుడు మార్నింగ్ టైంలో తాగుతుందంటే తింటూ ఉంటాను అన్నమాట. డైలీ కాదు, సమ్ టైమ్స్ అంతే. సో ఇవైతే లిటిల్ హార్ట్స్ అన్నమాట. చాలా బాగుస్తాయి, టైంపాస్ తినడానికి అప్పుడప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పేసి తెప్పించుకున్నాను. సో సమ్ టైమ్స్ స్నాక్స్ మనం బయట తినడం అంత మంచిది కాదు, బట్ అప్పుడప్పుడు తినడం మంచిది అన్నమాట. సో అట్లా కొంచెం ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా ఏదైనా తినాలి అని చెప్పేసి, అట్లా అని చెప్పి తెప్పించుకున్నాను. అండ్ పఫ్ కర్రీ కూడా, అంటే పన్నీర్ పఫ్ తెప్పించుకున్నాను అన్నమాట. నాకు చాలా ఇష్టం పన్నీర్ పఫ్ వచ్చేసి. So I hope like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. daylli vlogs అయితే వస్తాయన్నమాట మన వీడియోస్లో. రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు. ఇంతవరకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you thank you so much friends. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. పఫ్ కర్రీ అయితే సూపర్.